ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఐవైఎం సేవలు అభినందనీయం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ. ఐడియల్ యూత్ మూమెంట్ అనంతపురం శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరం సేవలు అభినందనీయమని అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ తెలిపారు. సోమవారం బక్రీద్ సందర్భంగా ఐవైఎం ఆధ్వర్యంలో అనంతపురం నగరంలోని ఈద్గా మైదానం వద్ద రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ మాట్లాడుతూ ముస్లిం యువకుల్లో ధార్మిక చైతన్యంతో పాటు సమాజానికి ఉపయోగకరమైన సేవా కార్యక్రమాలు చేయటం అభినందనీయమని అన్నారు. రక్తదానం అన్ని దానాల కంటే ఉత్తమమని అన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని ఆకాంక్షించారు. ఐవైఎం రాష్ట్ర బాధ్యులు హబీబ్ మాట్లాడుతూ ఐవైఎం ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు. యువకుల్లో ధార్మిక చైతన్యం నింపుతూ సేవా కార్యక్రమాలు చేపడుతూ ఉత్తమ సమాజ నిర్మాణానికి కృషి చేస్తున్నామని అన్నారు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐవైఎం జిల్లా ఉపాధ్యక్షులు రహంతుల్లా, సభ్యులు, కార్యకర్తలు అన్సర్, టైలర్ చాంద్, అబ్బుర్ రహమాన్, కురుగుంట చాందు, కురుగుంట ఉమర్, షామీర్, జేఐహెచ్ సభ్యులు హజీపీరా, జానీ మహమ్మద్ పాల్గొన్నారు. ఈ సేవా కార్యక్రమానికి సహకరించిన బహుద్దీన్ మస్జిద్ కమిటీ సభ్యులకు, దీపు బ్లడ్ బ్యాంక్ వారికి, అల్పాహారం ఏర్పాటు చేసిన చంద్రయాన్ ట్రస్ట్ చంద్ర గారికి, ఆర్థికంగా సహకరించిన అందరికీ పేరు పేరున ఐవైఎం నగర అధ్యక్షులు ఫిరోజ్ ధన్యవాదాలు తెలియజేశారు.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.